అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో ఐదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, కుంకుమ పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మాలధారణ భవానీలు భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఆయన ఆర్థిక సాయంతో ప్రతిరోజు రెండు వేల మందికి ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవం పురస్కరించుకుని వివిధ ప్రాంతాల వారిచే కోలాట నృత్యాలు అత్యంత ఘనంగా ఏర్పాటు చేశారు. అలాగే కర్రి రమేష్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎల్జీటీ కర్రి సన్యాసినాయుడు ఆర్థిక సహాయంతో నాటక మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లీడర్ పేపర్ అధినేత విల్లూరి వెంకటరమణమూర్తి పాల్గొని ఆయన చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి నాటికలు ప్రారంభించారు. భారీ సెట్టింగులతో ఏర్పాటు చేసిన ఈ నాటికలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకి దర్శనమిస్తున్నారని, ఈరోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకి దర్శనమిచ్చారని తెలిపారు. అమ్మవారిని దర్శించుకునేందుకే నిత్యం తండోపతండాలుగా భక్తులు ఆలయానికి తరలివస్తున్నారని తెలిపారు. అనకాపల్లికి ఎంతో పేరుగాంచిన శ్రీ గైరమ్మ సంబరవలే కనకదుర్గ నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా విశేష పూజలు, హోమాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రజలందరికీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి కృపా కటాక్షాలతో సుఖశాంతులు, సిరి సంపదలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్, అప్పారావు నాయుడు, కర్రి సన్యాసినాయుడు, కెఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనకాపల్లి పట్టణంలో గవరపాలెం సదగంపట్టు ప్రాంతంలో కనకదుర్గ శ్రీ శ్రీ కనకదుర్గ టెంపుల్ నందు ఈరోజు లలిత త్రిపుర సుందరి అవతారం భాగంగా అందరూ కూడా భక్తులందరూ వచ్చి అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడమే కాదు, ఇక్కడ అన్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిత్యాన్నదానం కూడా ఈ కమిటీ వారు నిర్వహిస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ కమిటీ తాలూకు ప్రత్యేకత ఏంటంటే, అనాదిగా అనకాపల్లి అంటే గైరమ్మ సంబరం, గైరమ్మ సంబరంలాగే దుర్గాదేవి సంబరం కూడా నిర్వహించడం కూడా ఈ కమిటీ వారి ప్రత్యేకత. అలాగే ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా అమ్మవారు ఆశీస్సులతో అందరికీ మంచి జరగాల. రేపు ఆంధ్ర రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెంది మన ఆంధ్ర రాష్ట్రం రేపు రాబోయే రోజుల్లో అన్ని కూడా మంచి, అందరికీ మంచి జరగాలని పేరు పేరు మరొక్కసారి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.